Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే చాలా పెక్యూలియర్ డిష్ అండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన అరటి దువ్వతో కొబ్బరి చారు. అరటి దువ్వ ఆరోగ్యానికి చాలా మంచిదండి. దాని నిండా ఫైబర్ ఉంటుంది. ఏదో రకంగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. అరటి దువ్వతో ఇదివరకైతే నేను ఆవ పెట్టిన కూర చేశాను, పెసరపప్పు వేసి ఇగురు చేశాను, అలాగే నిమ్మరసంలో ఊరపెట్టి కూడా తిన్నాను. కానీ ఇది ఫస్ట్ టైం చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా తప్పనిసరిగా ట్రై చేయవలసిన డిష్. అన్నంలోకి చారులాగా వేసుకోవచ్చు, అలాగే సూప్ లాగా కూడా తాగొచ్చు. మరి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే అరటి దువ్వతో కొబ్బరి చారు ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? అరటి దువ్వని మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం, కానీ దాన్ని వాడుకోవాలంటే ఒక టెక్నిక్ ప్రకారంగా కట్ చేసుకుంటూ ఉండాలి. దాని నుంచి వచ్చిన పీసునంతా కూడా ఈ విధంగా కట్ చేసి ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఉంటే దాని పీస్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ప్రతి చక్రము ఇలాగే కోసుకుని పీస్ అంతా సాధ్యమైనంత వరకు తీసేసుకుంటూ ఉండాలి. కోసిన ప్రతిసారి సేమ్ ఇలాగే రిపీట్ అవుతూ ఉంటుందండి. వచ్చిన పీసును వచ్చినట్లుగా ఇలా కలెక్ట్ చేసేసి పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా అరటి దువ్వ మొత్తాన్ని చక్రాలుగా కట్ చేసుకుంటూ పీసును వేరు చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలను అన్నిటినీ వెంటనే పల్చగా చేసిన మజ్జిగలో వేసుకోవాలి, లేకపోతే కలర్ మారిపోయే అవకాశం ఉంటుంది. సేమ్ అదే విధంగా మొత్తం ముక్కలన్నిటినీ పల్చగా ఉన్న మజ్జిగలో వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ని పెట్టుకుని సుమారుగా 1 లీటరు లేదా లీటరున్నర వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులోకే ఒక గంట ముందు నానపెట్టిన కందిపప్పుని సుమారుగా ఒక గుప్పుడు దాకా వేసుకోవాలి. ఇప్పుడు అందులోకే మనం కట్ చేసి ఉంచుకున్న అరటి దువ్వ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. అరటి దువ్వ ముక్కలన్నింటినీ కూడా వేసిన తర్వాత ఒక్కసారి ఇలా చెంచాతో కనుక ఇలా రౌండ్గా తిప్పితే ఇంకా ఏదైనా పీస్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను తిప్పిన ఏ పీసు రాలేదండి, ఒకవేళ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకే కొత్తిమీర కాడల్ని ఇలా కట్టలాగా కట్టి వేసుకోవాలండి, తర్వాత మనం తీసేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం. తర్వాత అందులోకే క్వాంటిటీని బట్టి 7-8 వెల్లుల్లిపాయ రేకల్ని, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపుని కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వరకు రానిచ్చుకోవాలి. అరటి దువ్వ బాగా ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. అన్ని విజిల్స్ రానిచ్చుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు చిన్నపాటి మసాలా సిద్ధం చేసుకుందామండి. 1 స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు, 1.5 స్పూను ధనియాలు, ఈ మూడింటిని కూడా బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, నేను మిక్సీ జార్లో పౌడర్ చేశానండి. ఈ విధంగా పౌడర్ ఉంటే సరిపోతుంది.
అలాగే ఒక గుప్పుడు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా బ్యాక్ సైడ్ ఉండే బ్లాక్ పార్ట్ని తీసేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరపడితే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని చేసుకోవాలి. ఇదిగోండి, నేను మిక్సీ చేసి తీసుకొచ్చానండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ఉంటే సరిపోతుంది. కుక్కరు 6 విజిల్స్ వచ్చాయండి. ప్రెషర్ అంతా రిలీజ్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుని ఇప్పుడు అందులో నుంచి మనం కట్టగా ఉంచిన కొత్తిమీరని మాత్రం బయటికి తీసేసి మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి వాటర్ వేరుగా ముక్కలు వేరుగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేయగా వచ్చిన వాటర్తోనే మనం ఇప్పుడు చారు పెట్టుకోవాలి. అవి అలా పక్కన పెట్టుకుని ఈ అరటి దువ్వ ముక్కలు ఒక్క 5 మినిట్స్ పాటు చల్లారిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఒకవేళ పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ అవుతుంది అని అనిపిస్తే రిమూవ్ చేసేసి చేసుకోవచ్చు. లేదు కారం ఎక్కువ తినగలిగే వాళ్ళైతే అవి అలా ఉంచుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలని రిమూవ్ చేసేసానండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత తాలింపులో పచ్చిమిరపకాయలు కూడా వేసి తాలింపు వేస్తాం కాబట్టి ఈ పచ్చిమిరపకాయల్ని రిమూవ్ చేసేసాను. ఇప్పుడు కుక్కర్లోకి మనం స్ట్రెయిన్ చేసిన వాటర్ని అంతా పోసుకోవాలి. మనం వేసిన కందిపప్పు మెత్తగా ఉడికిపోయి థిక్కెనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇక్కడ ఈ వాటర్ అంతా బాయిలింగ్ అయ్యే టైంకి మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని జీలకర్ర, మిరియాలు, ధనియాలతో చేసాం కదండి, ఆ పౌడర్ని వేసుకోవాలి. ముందు ఒక 2 స్పూన్స్ వరకు పౌడర్ వేసుకోవాలి. అవసరపడితే మళ్ళీ మిగతాది కూడా వేసుకోవచ్చు. పౌడర్ వేసిన తర్వాత బాగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం రుబ్బి ఉంచుకున్న కొబ్బరి పేస్ట్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పేస్ట్ లాగా మొత్తం ఇందులో వేయడం ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి నుంచి థిక్గా పాలు తీసి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పేస్ట్ కూడా వేసిన తర్వాత కన్సిస్టెన్సీని బట్టి అవసరపడినన్ని వాటర్ కూడా పోసుకుని మరిగించుకోవాలి. థిక్నెస్కి తగ్గట్టుగా వాటర్ పోసుకుని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీనికి టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా పొంగు వచ్చేటట్లుగా 2-3 పొంగులు రానిచ్చుకోవాలి. తర్వాత ఇందులోకి అరటి దువ్వ మిక్సీ చేసి ఉంచుకున్న పేస్ట్ అంతటినీ కూడా వేసుకోవాలి. అరటి దువ్వ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత అవసరపడితే వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. థిక్నెస్ మనకి నచ్చిన విధంగా ఉండేలా చూసుకోవాలి. అరటి దువ్వ పేస్ట్ కూడా వేసిన తర్వాత 3 to 4 minutes పాటు మొత్తం అంతా బాగా కొత్త కొత్త ఉడికేలా చూసుకోవాలి. సాల్ట్ కానీ మనం వేసిన మసాలా పౌడర్ కానీ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ నేను వేసిన మసాలా పౌడర్ సరిపోలేదండి, ఇంకొక స్పూను ఉంది కాబట్టి అది కూడా నేను యాడ్ చేసేసాను. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాక ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత దీనికి ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకొని 2 చెంచాలు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ముందుగా ఆవాలు, జీలకర్ర రెండింటిని వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇది చారులాగాను అన్నంలోకి వేసుకోవచ్చు, అలాగే సూప్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పాను కదండి. ఆ విధంగా ఉండడం కోసం ఇక్కడైతే నేతి తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితో ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర క్రాకిల్ అయిన తర్వాత మన కారానికి తగ్గట్లుగా 1.5 ఇంచు అల్లం ముక్కలు, అలాగే 3 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ఫుల్ తాలింపునంతటినీ కూడా మనం ఉడికిస్తున్న అరటి దువ్వ కొబ్బరి చారులో వేసుకోవాలి. తాలింపు వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పాటు తాలింపు ఫ్లేవర్ అంతా చారుకు పట్టే విధంగా 2 మరుగులు ఈ విధంగా మరిగించి దించేసుకుంటే టేస్టీ టేస్టీ అరటి దువ్వ కొబ్బరి చారు రెడీ అయిపోతుంది. వేడి వేడిగా అరటి దువ్వ కొబ్బరి చారు రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా రెడీ అయిన కొబ్బరి చారుకి పైన ఒక్క నిమిషం పాటు వేడి చల్లారిన తర్వాత పైనుంచి ఒక చెక్క నుంచి ఒక కాయ వరకు మన ఇష్టం అండి, పులుపు తినేదాన్ని బట్టి నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అరటి దువ్వ కొబ్బరి చారు టేస్టీగా రెడీ అయిపోయినట్లే. మీలో ఎవరైనా అరటి దువ్వని ఇలా కొబ్బరి చారు రూపంలో టేస్ట్ చేశారా? నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అటు అన్నంలోకి ఇటు సూపుగాను రెండిటిగాను సర్వ్ చేసుకోగలిగే అరటి దువ్వ కొబ్బరి చారుని మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.